భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక భారతీయుడిగా మీ ముందుకు వచ్చి ఒక విషయాన్ని చెప్పడానికి చాలా నేను సంతోషిస్తూ ఉన్నాను. మొన్న ఏప్రిల్ 22వ తారీఖున జరిగినటువంటి పహల్గామ్లో దాడిలో 26 మంది కంటే ఎక్కువ మంది చనిపోయినప్పుడు భారతదేశంలో ఉన్న, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకున్నారు. ఆ కుటుంబాలు అనిశ్చితి నెలకొంది, బిడ్డలు కోల్పోయారు, భర్తలు కోల్పోయారు, కుటుంబ సభ్యులు కోల్పోయారు, చాలామంది ఎంతో రోధించారు, ఏడ్చారు. కానీ నిన్నటి దినాన్న అనగా మే 7వ తారీఖున సర్జికల్ స్ట్రైక్ అనొచ్చా దీన్ని, లేకపోతే మెరుపు దాడి అనొచ్చా, ఒక్కసారిగా ఇండియన్ ఆర్మీ చేసినటువంటి మరి ఆ దాడికి యావత్తు ఉగ్రవాదులందరూ కూడా గడగడలాడిపోయారు. వారి శిబిరాల్ని టార్గెట్ చేస్తూ, వారి స్థావరాల్ని టార్గెట్ చేస్తూ చేసినటువంటి ఆపరేషన్ సింధు విజయవంతం అయి ఆ ఉగ్రవాదులు వెన్నులో వణుకు పుట్టించి దడ పుట్టించినటువంటి ఇండియన్ ఆర్మీకి ఒక భారతీయుడిగా నా సల్యూట్. అలాగే ఈ యొక్క ఆపరేషన్ నిర్వహించినటువంటి మోదీ గారి టీంకి కూడా నా సల్యూట్. ఇలాంటి గొప్ప పని చేసి యావత్తు భారతదేశము, ప్రపంచంలో ఉన్న భారతీయులందరూ తల ఎత్తుకొని గర్వించదగ్గ గొప్ప ఆపరేషన్ చేశారు ఇండియన్ ఆర్మీ. ఈ యొక్క విషయంలో నేను చాలా భారతీయుడిగా గర్విస్తున్నాను. ఉగ్రవాదులు, ఉగ్రముఖలు ప్రపంచవ్యాప్తంగా నశించుగాక, పరలోకమందున్న దేవుడు వారికి తీర్పు తీర్చునుగాక. అరే ఉగ్రవాదులారా, ఏంట్రా మీరు సాధిస్తారు? మా అక్క చెల్లెల్ని, మా అన్నదమ్ముల్ని, మా భారతదేశ కుటుంబాల్ని మీరు ఏడిపించి ఏంట్రా సాధిస్తారు మీరు? ఈరోజు ఇండియన్ ఆర్మీ చేసిన మెరుపుదాడుల్లో వారి కుటుంబాలు కోల్పోయారు, కుటుంబ సభ్యులు చచ్చిపోయారు. ఇంకా అంతకంటే ఇంకేం కావాలరా? మీ కుటుంబ సభ్యులే చచ్చిపోయాక మీ పోరాటం ఏంటి, మీరేంటి, మీ ఉగ్రవాదం ఏంటి? అసలు సిగ్గుపడాలి మీరు. అవతల వారిని చంపుతూ మీరు చస్తూ ఉంటే దీనివల్ల సాధించేదేంటి? ఏ దేవుడురా చెప్పాడు మనుషుల్ని చంపితే స్వర్గం ఇస్తానని? ఏ దేవుడురా చెప్పాడు మీకు యుద్ధాలు చేయమని, లేదంటే అమాయకులు చంపమని? ఎవర్రా చెప్పారు మీకు? ఉగ్రవాదులారా, ఇండియా మీద ఒకవేళ మీరు ఇలాంటి భయానక వాతావరణం సృష్టిస్తే ఇండియన్ ఆర్మీ కానీ, ఇండియాలో ఉన్న పౌరులు కానీ, ఇండియాని పరిపాలిస్తున్న నాయకులు కానీ చేతులు ముడుచుకొని ఉండరు. ఇండియా వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే కనుగుడ్లు పీకేస్తారు ఇండియన్స్, జాగ్రత్త ఉగ్రవాదులారా, ఖబర్దార్. ఇండియాలో మొలిచిన ఒక గడ్డి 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 పెరకను కూడా మీరు పీకలేర్రా. That is India. మేమిస్తే, మేము మా భారతదేశం ఇస్తే పొందిన దేశం మీది, మా భారతదేశం భిక్ష మీది. మా మీద తిరగబడతారా? శాంతియుతంగా భిన్నత్వంలో ఏకత్వం కలిగి అందరినీ సమానత్వంతో ప్రేమించి వెళ్ళిన గొప్ప దేశం రా మాది. అలాంటి దేశం మీద మీరు విరుచుకు పడాలనుకుంటే తిరిగి తిరగబడితే ఎలా ఉంటుందో తెలుసా? చూపించారు మా ఇండియన్ ఆర్మీ. ఇది కేవలం మచ్చుతొనక మాత్రమే. వారు చేసిన ఆ యొక్క ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్లో అందరూ కూడా మట్టి పాలైపోయారు. మీరు ఆపరేషన్ సక్సెస్ అయినందుకు ఒక భారతీయుడిగా నేను గర్విస్తున్నాను. ఉగ్రవాదులు మట్టు పెట్టాలి, ఉగ్రవాదులు నశించిపోవాలి.
పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు, ప్రపంచ దేశాల్లో ఉన్న ఉగ్రవాదులు నశించిపోవాలి. ఎందరో నా ఆడబిడ్డల్ని ఏడ్చారు. ఆ ఉసురు మీకు ఊరకే పోదు. ఆ దేవుడు చూస్తూనే ఉన్నాడు. మీరు చేస్తున్న అరాచకాలు చూస్తూనే ఉన్నారు. ఎంతమంది కంటతడి పెట్టి ఎన్ని కుటుంబాలు ఏడ్చుకున్నాయి, ఎన్ని కుటుంబాలు బాధపడ్డాయి, ఎన్ని కుటుంబాలు రోధించాయి. నిన్న చేసిన ఆ స్ట్రైక్తో అందరూ సంతోషించారు. నేను భారతీయుడిగా గర్విస్తున్నాను. I proud of my country. ఈ భారతదేశం మాకు జన్మనిచ్చిన దేశం. ఈ గడ్డ మీద ఎవడైనా సరే పిచ్చి వేషాలు ఈ గడ్డ మీదకి వచ్చి వేస్తానంటే ప్రతి భారతీయుడు తిరగబడతాడు. కులం మతం మా ఇంట్లోనే, గడపలోనే మా కులం మతం. మేమందరూ ఒక్కటైతే మేమందరూ భారతీయులం. మా భారతదేశాన్ని ఏమైనా చేయాలనుకుంటే మేమందరం చీల్చి చండాడేస్తాం. ఉగ్రవాదులారా ఖబర్దార్. మా భారతదేశం నైతిక విలువలు మాకు నేర్పించింది, ఐక్యత మాకు నేర్పించింది, ప్రేమను మాకు నేర్పించింది. అవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి చూస్తూ ఉంటామని అనుకుంటున్నారా? తిరగబడే తత్వం కూడా భారతదేశంలో ఉంది. మట్టు పెడితే మట్టి కరిచిపోతారు, జాగ్రత్త. ఎవడైనా సరే, ఉగ్రవాదులైనా భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్న ఎవడైనా సరే, ఇది ఒక హెచ్చరిక మాత్రమే. ఉగ్రవాదులారా జాగ్రత్త, ఎక్కడైనా మారండి. ఏం సాధిస్తారా మీరు ఉగ్రవాదంతో? చంపడం చావడమే కదా. ఏం సంపాదించారు, ఏం సాధించారు, ఏం సంతోషంగా ఉన్నారు చెప్పండి. మళ్ళీ తిరిగి అంటాడు, వాళ్ళ కుటుంబం కోల్పోయిన తర్వాత ఆ యొక్క గ్రూప్కి లీడర్ ఆడు అంటాడు, చూస్తాను భారత అంతు చూస్తాను, భారతదేశానికి తగిన బుద్ధి చెప్తాను. ఏం చెప్తాడు? ఇంకా బుద్ధి రాలేదా నీకు? 10 మంది నీ కుటుంబ సభ్యులు చచ్చిపోయారే, చాలామంది అమాయక ఆ యొక్క స్ట్రైక్లో చాలామంది మరి చచ్చిపోయారే. ఆ యొక్క స్థావరాల మీద దాడి జరిగినప్పుడు చాలామంది మరి కుప్పగూలిపోయారు. ఆ యొక్క స్థావరాలు కుప్పగూలిపోయాయి, నేల గెలిసిపోయాయి, మట్టి గెలిసిపోయాయి, నేలమట్టం అయిపోయాయి. ఇంకా బుద్ధి రాలేదా మీకు? ఈ యొక్క బేరాలు మీరు ఇంకా పలుకుతూ ఉంటే మీకు ఇంకా తగు బుద్ధి చెప్పడానికి మా భారత సైన్యం, మా భారతీయులు, మా భారత ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పడానికి నేను సంతోషిస్తూ, భారతీయులందరూ గర్వించదగ్గ రోజు, టెర్రరిస్టులు మట్టు పట్టిన రోజు, నిజమైన భారతీయులు అంటే ఇలా ఉంటారని, నిజమైన భారత సైన్యం అంటే ఎలా ఉంటుందని, నిజమైన పరిపాలకులు అంటే ఎలా ఉంటారని మనం తెలియజెప్పిన రోజు ప్రపంచ దేశాలకి నేను సంతోషిస్తూ ఈ వీడియో నిజంగా నేను ఆనందంతో చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించాలి. జై భారత్, జై జై భారత్, జై ఇండియన్ ఆర్మీ, జై Modi team. God bless you all. Thank you.